telangana లో gig and platform workers bill ముసాయిదా సిద్ధం చేయమంటూ రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీరు చూసుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు gig and platform workers bill అనమాట ముసాయిదా సిద్ధం చేయమని చెప్పేసి కార్మిక శాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. గిగ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించేలా బిల్లు రూపొందించాలన్నారు. గిగ్ వర్కర్ల భద్రతపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష కూడా నిర్వహించారు. వారికి బీమా, ఇతర హక్కులు కల్పించేలా కూడా బిల్లు ఉండాలన్నారు. బిల్లు ముసాయిదాను ఆన్లైన్లో పెట్టాలని, ప్రజల అభిప్రాయాన్ని సేకరించాలని కూడా సీఎం ఆదేశించారు. సూచనలు తీసుకొని వాటిని పరిశీలించి తుది ముసాయిదాను రూపొందించాలని అధికారులను ఆదేశించారన్నమాట. గిగ్ వర్కర్ల చట్టంలో కార్మికుల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. కంపెనీలు, అగ్రిగేటర్లను కన సమన్వయం చేసేలా కొత్త చట్టం ఉండాలని చెప్పారు. ఈ నెల ఇరవై ఐదు నాటికి తుది బిల్లు తుది ముసాయిదానైతే సిద్ధం చేయాలన్నారు. మేడే రోజున చట్టం అమల్లోకి వచ్చేలా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కార్మిక శాఖ అనేది చెప్పారన్నమాట. సో చూసారు కదా, అటు కార్మికులకు సంబంధించి మేడే రోజున ఒక కొత్త చట్టాన్ని అయితే తీసుకురాబోతున్నారు telangana రాష్ట్రంలోని. వారికి భద్రత అన్నమాట, ఉద్యోగ భద్రత, ఆర్థిక భద్రత, అదేవిధంగా దానికి సంబంధించి ఇక్కడ ఇన్సూరెన్సెస్ లాంటివి సంబంధించి కూడా తీసుకొస్తున్నారన్నమాట. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. అది గిగ్ వర్కర్లతో పాటు నెక్స్ట్ ప్లాట్ఫామ్ వర్కర్లు కూడా, ప్లాట్ఫామ్ మీద అన్నీ సేల్స్ చేసుకునే వారు కూడా, వారికి కూడా వీధి వ్యాపారులకి సంబంధించి గిగ్ వర్కర్లకు సంబంధించి కొత్త చట్టం రాబోతుంది telangana లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.